ఇక పదండి, ఇంకోసారి ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చేయకండి, అర్థమవుతుంది కదా అని కోపంగా అంటూ ఉంటే, సరే ఇక మీరు తీసుకెళ్ళండి అని అనగానే వెంటనే పదండి అని అంటూ ఇక అలా వెళ్తూ ఉండగా అంతలో ఎస్ఐ ఒక్క నిమిషం అని అనగానే ఇక చారు తండ్రి కంగారు పడిపోతూ ఉంటారు. కొంప తీసి తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటూ అలా కంగారుగా చూస్తూ ఉంటారు. నాన్న దొరికిపోయామా ఏంటి, మీరు రఘురామ్ గారు కాదు అన్న విషయం తెలిసిపోయిందా అని చారు అంటూ ఉంటే, సార్ ఇదిగోండి సార్, మొదటిసారిగా మీరు మా స్టేషన్కి వచ్చారు, మేము ఏమీ ఇవ్వలేకపోతున్నాం, మీరు కాస్త ఈ టీ తాగి వెళ్తే బాగుంటుంది అని అనగానే ఇక వెంటనే టీ తాగుతూ ఉంటాడు. మంచిది, ఇక మేము వెళ్ళొస్తాము అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక కొద్ది దూరం వెళ్ళగానే ముందు బండాపు అని వెంకట్రావు అనగానే వెంటనే బండాపుతాడు. ఏమైంది బావగారు, ఎందుకు ఆపమన్నారు? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? మరి అక్కడ అలా మాట్లాడాలి కదా, అందుకే మాట్లాడాను, తప్పుగా అనుకోకండి బావగారు. మాట్లాడినవన్నీ అనేసి ఇప్పుడు తప్పుగా అనుకోకూడదంటే ఏంటని మీ ఉద్దేశం? నాకేం అర్థం కావట్లేదు కోపంగా అంటూ ఉంటే, అది కాదు బావగారు, నేనేమైనా కావాలని అన్నానా అలా? ఏదో అనుకోకుండా ఫ్లోలో వచ్చేసిన దానికి ఆ మాత్రానికి మీరు అలా మాట్లాడితే ఎలా చెప్పండి? అలా మాట్లాడటం కాదు, ముందు నీ మొహం చూడాలంటేనే నాకు కంపరంగా ఉంది. ముందు ఆ వేషాన్ని తీసేయ్, ఎందుకంటే మా బావగారు ఎలా ఉంటారో ఈ గెటప్లో మీరు అంత నీచంగా ఉన్నారు కాబట్టి అని అనగానే, ఏంటి మీకోసం నేను ఈ వేషాన్ని కట్టుకొని వస్తే మీరు అలా మాట్లాడతారా? ఏంటి మాట్లాడేది? మా బావగారు ఎక్కడా, నువ్వెక్కడా? చూసావా చెల్లమ్మ ఎలా మాట్లాడుతున్నారో? ఏంటండి మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారు? ఏంటే మాట్లాడిన దాంట్లో తప్పేముంది? అది కాదండి, మీరు కాస్త సైలెంట్గా ఉంటారా? సైలెంట్గా ఉండడానికి ఏం లేదు, ముందు ఇక్కడ నుండి పద అని అంటూ కోపంగా పద్మని తీసుకుని వెళ్తూ ఉంటే, నాన్న ఏమనుకోకండి నాన్న. ఏంటమ్మా అసలు ఎలా మాట్లాడుతున్నాడో నువ్వు కూడా వింటున్నావు కదా, పోనివ్వండి నాన్న, ప్లీజ్ నాన్న అని చారు అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రామ ఫోన్కి ప్రశాంత్ వీడియో సెండ్ చేస్తాడు. అంతలో రామలక్ష్మి ఆ మెసేజ్ని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇదేదో వీడియోలా అనిపిస్తుంది, పైగా ప్రశాంత్ ఫోన్ నుంచి వచ్చిందేంటి అని అనుకుంటూ అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే రామలక్ష్మి ఆ వీడియో క్లిప్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఆ వీడియో క్లిప్లో శౌర్యకి ముద్దు పెట్టడం అదంతా చూసిన రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ప్రశాంత్ ఇంత ఘోరంగా చేస్తాడని అనుకోలేదు. ఇప్పుడు ఎలా, నేనేం చేయాలి? పెళ్ళికి ముందే నేను ఇలా చేశానని నాన్నగారికి తెలిస్తే నాన్నగారు తప్పుగా అనుకుంటారా అని అనుకుంటూ రామలక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ విషయం వెంటనే ఆద్యకు చెప్పాలి అని అంటూ వెంటనే ఆద్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఆద్య, ఆద్య! ఏంటి రామా ఇలా వచ్చావేంటి? నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటది? ఇక్కడ కాదు, బయట మాట్లాడాలి, ముందు పద అని అంటూ ఆద్యను తీసుకుని రామలక్ష్మి బయటకు బయలుదేరుతుంది. ఏంటి రామా, ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చా? ఏమైంది రామా, ఏం జరిగింది? ఆద్య, నేను చెప్పడం కాదు, ఈ వీడియో చూడు ఆద్య అని అంటూ రామలక్ష్మి వెంటనే ఆద్యకు వీడియోను చూపించగానే ఆద్య ఆ వీడియోని చూసి షాక్ అయిపోతుంది. ప్రశాంత్ ఇంత ఘోరంగా ఆలోచిస్తాడని అనుకోలేదు ఆద్య. ఇప్పుడు నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
అంతలో ఫోన్ వస్తుంది రామలక్ష్మికి. ప్రశాంత్ ఫోన్ చేస్తున్నాడు ఆద్య, లిఫ్ట్ చేసి మాట్లాడు రామలక్ష్మి. ఏంటి రామలక్ష్మి, వీడియో చూసి బిత్తరపోయావా? నువ్వు నాతో ఉండకుంటే ఏంటి, కానీ నువ్వు ఎవ్వరికీ దక్కడానికి వీల్లేదు. నువ్వు నా మనిషివని నేనెప్పుడో ఫిక్స్ అయిపోయాను. వాడికి నువ్వెలా దక్కుతావో నేను కూడా చూస్తాను అని అంటూ కాల్ని కట్ చేయగానే రామలక్ష్మి కంగారు పడిపోతూ అలానే ఆద్యను చూస్తూ ఉంటుంది.
నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను. అది కాదు ఆద్య, నాన్నకి తెలిస్తే నాన్న తప్పుగా అనుకుంటారు కదా. నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా. ఆ ప్రశాంత్ ఎన్ని చేసినా సరే నీ పెళ్ళి నేను చేస్తాను. కానీ ఆద్య, నువ్వు వెళ్ళిపోతున్నావు కదా. నీ పెళ్ళి జరిగిన తరువాతే నేను ఇక్కడి నుండి వెళ్తాను రామలక్ష్మి అని అనగానే ఇక రామలక్ష్మి అలానే ఆద్యను చూస్తూ ఉండిపోతుంది. నిజమా ఆద్య, నిజంగా అంటున్నావా? అవును రామలక్ష్మి, నేను నిజమే చెప్తున్నాను. మీ ఇద్దరి పెళ్ళి చేసినాకే నేను ఇక్కడి నుండి వెళ్తాను. అప్పటి వరకు నేను ఎక్కడికి వెళ్ళను. Thank you Aadya, thank you so much అని అంటూ వెంటనే గట్టిగా హగ్ చేసుకుంటుంది. చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నిజంగా ఆద్య, నువ్వు ఈ మాట చెప్పగానే నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకున్న బాధలను పోగొట్టడానికేమో నువ్వు వచ్చావని నాకు అనిపిస్తుంది ఆద్య.
రామలక్ష్మి, నువ్వు సంతోషంగా ఉండటం నాకు ముఖ్యం. నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను అని అనగానే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఆద్య ఇంట్లోకి వెళ్ళి పెద్దనాన్న పెద్దనాన్న అని పిలుస్తూ ఉంటుంది. అంతలో రఘురాం వస్తాడు. ఏమైందమ్మా, ఏం జరిగింది? పెద్దనాన్న, రామలక్ష్మికి శౌర్య గారికి రేపే గుళ్ళో పెళ్లి చేయండి. ఏంటమ్మా ఇంత సడన్గా గుళ్ళో పెళ్లి చేయడమా? అవును పెద్దనాన్న. సరే అమ్మా ఆద్య, నువ్వెందుకు చెప్తున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు చెప్పినట్టుగానే రామాకు రేపు గుళ్ళో పెళ్లి చేస్తాను అని రఘురాం చెప్పగానే రామలక్ష్మి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం రామలక్ష్మి పెళ్లి చేయడానికి గుళ్ళో అన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి ప్రశాంత్ ఫ్రెండ్ చూసి షాక్ అయిపోతాడు. ఇదేంట్రా, ఇక్కడ ఏం జరుగుతుంది? రామలక్ష్మి ఏంటి అంత సంతోషంగా కార్ దిగి రూమ్లోకి వెళ్తుంది? ఆ శౌర్యగాడు కూడా వచ్చాడేంటి? ఇక్కడ ఏం జరుగుతుంది? భయ్యా భయ్యా ఇక్కడ ఏమవుతుంది? నాకెలా తెలుస్తుంది? అయ్యగారిని అడిగితే తెలుస్తుందిరా పద అని అంటూ వెంటనే అయ్యగారి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటారు. ఇదిగోండి ఈ డబ్బుంచండి, ఇక్కడ ఏం జరుగుతుంది? శౌర్యకు రఘురామ్ గారి కూతురు ఉన్నారు కదా, ఆ కూతురికి ఈ గుళ్ళోనే 12:30 పెళ్లి జరుగుతుంది అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆద్య మాత్రం రామలక్ష్మిని పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటుంది.